మునుపటి భాగంలో ఈ ఊరి పెద్ద పక్క ఊరు ఊరి పెద్ద వద్దకు వెళ్ళి తనకు ఊరుకు వచ్చిన సమస్యని మొత్తాన్ని పూర్తిగా వివరించి చెప్పాడు. ఆ మాటలన్నీ విన్న ఆ ఊరు పెద్ద మీ ఊరిలోనే ఏదో సమస్య దాగి ఉందని చెప్పి ఆ సమస్యని ఖచ్చితంగా వెతికి పెట్టుకోమని చెప్పాడు. అంతేకాదు, తన ఊరి నుంచి ఖచ్చితంగా నీటిని అందిస్తానని చెప్పి చాలా ధీమాగా చెప్పాడు. అది అంతా వింటూ ఈ ఊరి పెద్దలిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో ఒక్కసారిగా వాళ్ళ పైనుంచి ఒక ఒక పెద్ద గ్రద్ద ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళింది. ఇదిలా ఉండగా ఆ ఊరిలో ఇద్దరు వ్యక్తులు పొలం పనుల కోసం నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. అందులో ఒక వ్యక్తి చూచుకోకుండా ఆ మంత్రించిన నిమ్మకాయపై ఒక్కసారిగా కాలు వేసి తొక్కాడు. అంతేకాదు, ఆ నిమ్మకాయ నుంచి ఒక విచిత్రమైన వర్ణ రూపంలో ఉన్న ద్రవం బయటకు వచ్చింది. అంతే, ఒక్కసారిగా వాళ్ళకి ఎదురుగా ఒక భయంకరమైన పిశాచి ప్రత్యక్షమయ్యింది. వాళ్ళ ఇద్దరిని చూసి ఆ పిశాచి గట్టిగా అరుస్తూ ఇలా అంటూ ఉంది, మీ ఇద్దరిని ఇప్పుడు ప్రచండ శక్తికి బలి ఇవ్వబోతున్నాం. మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఆ నిమ్మకాయను తొక్కారు కదా, ఇక ఒకటికి ఇద్దరు చొప్పున మిమ్మల్ని ఇద్దరిని ఎత్తుకుని వెళ్తా. మా మంత్రగాడు మీ మరణం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, రండి, త్వరగా రండి అని గట్టిగా అరుస్తూ ఉంది ఆ పిశాచి. ఆ మాటలు విన్న వాళ్ళు ఇద్దరూ ఒక్కసారిగా హడలిపోయి పరిగెత్తడానికి ప్రయత్నించారు. కానీ ఆ పిశాచి ఒక్కసారిగా తన మంత్రశక్తితో తన వెంబడించే ఒక దెయ్యపు చేతిని పంపించింది. ఆ చేతులు రెండు గాల్లో ఎగురుకుంటూ నేరుగా వాళ్ళ ఇద్దరి యొక్క శిరస్సు భాగాలను పట్టుకొని తన వద్దకు తీసుకొని వచ్చాయి. వాళ్ళని చూసి ఈ యొక్క పిశాచి గట్టిగా అరుస్తూ ఇలా అంటూ ఉంది, పారిపోవడానికి ప్రయత్నిస్తే మరణము తథ్యం. ఇంకా మీకు నూకలు ఉన్నట్టున్నాయి. మిమ్మల్ని బ్రతికించడానికి ఇంకా రెండు రోజులు సమయం ఉంది. ఈ అమావాస్య గడిచేలోపు మీ ఊరిని మొత్తాన్ని నాశనం చేసేస్తాం అని చాలా గట్టిగా అరుస్తూ ఉంది ఆ పిశాచి. అది ఎంత వింటూ ఆ ఇద్దరు వ్యక్తులు భయపడుతూ,
అరే పిశాచి, దయచేసి మమ్మల్ని ఏమీ చేయదు. మేము అసలు మా ఊరి ప్రజలు ఏం చేశాం? ఎవరికి ఎటువంటి పాపం చేయలేదు. అలాంటిది మీరు మమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు? దయచేసి మమ్మల్ని మా ఊరిని విడిచిపెట్టి వెళ్ళిపోండి. మమ్మల్ని విడిచిపెట్టు
అని గట్టిగా అడుగుతూ ప్రాధేయపడుతూ ఉన్నారు వాళ్ళు ఇద్దరు. అది ఎంత వింటూ ఆ యొక్క పిశాచి ఒక్కసారిగా వాళ్ళ ఇద్దరినీ తీసుకొని అక్కడికక్కడే అదృశ్యమైపోయింది. ఇది అంతా ఒక వ్యక్తి చెట్టు చాటు నుంచి చాలా చాటుగా చూస్తూ ఆశ్చర్యపోయాడు. అతను భయపడుతూ,
అయ్యో బాబోయ్! పెద్ద పిశాచి ఏదో ఊర్లోనికి ప్రవేశించింది. అందుకనే మాట ఊరు అంతా ఇలా భయంకరంగా ప్రేతాత పిశాచి అరుపుల్లాంటివి వినిపిస్తూ ఉన్నాయి. ఈ విషయం ఎలాగైనా సరే ఊరి పెద్దకి తెలియజేయాలి. లేకపోతే ఊర్లో వాళ్ళందరూ ఒక్కొక్కరిగా బలైపోతారన్నమాట. అమావాస్య వచ్చేలోపు ఊరంతా శ్మశానం చేసేస్తారని చెప్పింది ఆ ప్రేతాత్మ. ఈ విషయాన్ని కూడా ఎలాగైనా ఊరి పెద్దకి తెలియజేయాలి. ఇప్పుడే వెళ్తాను
అని చెప్పి ఆ వ్యక్తి పరుగు పరుగుమని నేరుగా ఊరి పెద్ద ఇంటి వద్దకు వచ్చాడు. ఊరి పెద్దను చూసి ఈ యొక్క వ్యక్తి ఇలా అంటూ ఉన్నాడు.
అయ్యా అయ్యా ఊరి పెద్దగారు, మన ఊరికి చాలా పెద్ద సమస్య వచ్చిందయ్యా బాబు. మీరు అనుకున్నట్టు కరువు కాటకాలు ఏం కాదు. మన ఊర్లో ఒక పెద్ద దెయ్యం ఉందయ్యా. ఆ దెయ్యం ఇప్పుడు నేను చూస్తుండగానే రంగన్ని రాముణ్ణి ఇద్దరిని కలిసి తీసుకుని వెళ్ళిపోయిందయ్యా. అంతేకాదు, ఆ దెయ్యం చెప్తుంటే విన్నాను, వచ్చే అమావాస్యలోపు మన ఊరంతరినీ కూడా ఒకేసారి బలి ఇస్తుందంటయ్యా. అయ్యా, నాకేదో భయంగా ఉందయ్యా, త్వరగా ఈ ఊరు విడిచి వెళ్ళిపోదామయ్యా
అని ఆ వ్యక్తి ఊరి పెద్దతో చెప్పాడు. ఆ మాటలు విన్న ఊరి పెద్ద ఆశ్చర్యపోయి, అరే ఒరే శ్రీను, ఏమైందిరా? నువ్వు మాట్లాడుతుందంతా నిజమేనా? నిజంగా నువ్వు చూసింది దెయ్యానేనా? అయినా ఆ దెయ్యాన్ని చూసి నువ్వెలా బ్రతికి బట్టగట్టుకావు?
అయ్యా, నేను చాలా సాటును దాక్కున్నానయ్యా. చెట్టు వద్ద నేను పని చేసుకుంటూ ఉండగా ఒక్కసారిగా ఈ శబ్దాలు వచ్చి చూస్తే దెయ్యమయ్యా దెయ్యం. వాళ్ళిద్దరినీ తీసుకొని అకస్మాత్తుగా గాల్లో మాయమైపోయిందయ్యా. నేను మాత్రం ఆ దెయ్యాన్ని కనపడలేదు, అందుకనే బతక బతకట్టగలిగాను. అయ్యా చెప్పండి అయ్యా, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి
అని ఆ వ్యక్తి ఊరి పెద్దతో చెబుతూ ఉన్నాడు. ఆ మాటలన్నీ విన్న ఊరి పెద్ద ఆశ్చర్యపోయి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ మాటలన్నీ విన్న ఈ ఊరి పెద్ద ఆ వ్యక్తితో ఇలా అంటూ ఉన్నాడు. అరే అవునా, నువ్వు చెప్పిందంతా నిజమేనా? అలా అయితే ఇప్పుడు మనం ఒక మాంత్రికుని తీసుకొని రావాలి. నీకు తెలిసిన ఎవరైనా ఒక మాంత్రికుడు ఉంటే చెప్పరా. ఖచ్చితంగా ఊర్లో మొత్తానికి క్షుద్ర పూజలాంటి ఏదైనా చేయించి ఆ దెయ్యాన్ని బంధించగలుగుతాం. చెప్పు, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆ అయ్యా ఉన్నారయ్యా. నేను మొన్న పక్క ఊరు ఏదో చిన్న పని ఉండి వెళ్తే ఆ కొండ గృహంలో ఏదో ఒక ముసలి తాత ఉన్నాడు. అతను మంత్రగాడంట. నాకు ఆ తర్వాత తెలిసిందే. అతని వద్దకు వెళ్తే మనకు ఖచ్చితంగా ఈ సమస్యకి ఏదైనా ఒక పరిష్కారం చెప్పడంతో పాటు ఆ దెయ్యాన్ని కూడా బంధిస్తాడేమోనని నాకు మనసుకు ఏదో చెబుతుందయ్యా. అయ్యా ఇప్పుడే మనిద్దరం వెళ్దాం అని చెప్పి వాళ్ళు ఇద్దరు ఎడ్ల బండిపై అడవి మార్గం గుండా వెళ్తూ ఉన్నారు.
ఇంతలో ఊరు అంతా ఎక్కడ చూసినా ఆ మంత్రించిన నిమ్మకాయలు ఆకాశంలోంచి పడుతూ ఉన్నాయి. ఊరు అంతా నిమ్మకాయల వర్షంలా ఊరు అంతా పడుతూనే ఉంది. అది అంతా ఈ ఊరు ప్రజలందరూ చూసి హడిలిపోయి ఇంటిలోంచే చూస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు మాట్లాడుకుంటూ, అరే ఎప్పుడైనా మనం వడగల వాన చూసామో లేదా గాలి దుమారం వాన చూసాం, ఇదేట్రా విచిత్రంగా నిమ్మకాయల వర్షం పడుతుంది. ఇదంతా చూస్తూ ఉంటే నాకేదో అనుమానంగా ఉందిరా రంగయ్య. ఆ అవునరా అవును, ఈ నిమ్మకాయలు ఆకాశంలోంచి పడ్డమేంటి? అయినా ఎక్కడైనా నిమ్మకాయలు పడతాయా? అంటే ఇందులో ఏదో మోసం ఉంది. ఎవరూ కూడా ఇంట్లోంచి బయటకు వెళ్ళొద్దు. ఎందుకంటే ఆ నిమ్మకాయలు ఏవో భయంకరమైన పిశాచాలకు సంబంధించిన నిమ్మకాయల్లా ఉన్నాయి. ఎవరూ బయటకు వెళ్ళా ఆ నిమ్మకాయలు మాత్రం తొక్కకండి అని ఊర్లో ప్రజలందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎవరూ ఇంటిలోంచి బయటికి రాలేదు. ఊరు అంతా ఎక్కడ చూసినా చల్లా చెదురుగా నిమ్మకాయలన్నీ పడి ఉన్నాయి. ఇంతలో ఈ అడవి మార్గం గుండా ప్రయాణిస్తూ ఉన్న ఊరి పెద్దతో పాటు ఆ వ్యక్తి కూడా నేరుగా ఆ మంత్రాల తాత వద్దకు వెళ్ళారు. మంత్రాల తాతను చూసి ఊరి పెద్ద, అయ్యా మంత్రాల తాత, మాకు మీ సహాయం కావాలయ్యా. అయ్యా, ఊరు అంతా ఏదో భయంకరమైన పిశాచి ఆవహించినట్టుంది. అంతేకాదు, ఊళ్ళో ఎటు చూసినా భయంకరమైన పిశాచాల ఏడుపులు, ప్రేతాత్మల అరుపుల్లాంటివి వినిపిస్తున్నాయి. నిన్నగాక మొన్న ఇదిగో మా వాడు చూశాడంట, ఒక ఇద్దరు మనుషుల్ని ఆ పిశాచి అకస్మాత్తుగా ఎత్తుకొని వెళ్ళిపోయిందంట. అయ్యా, మాకు మీరే సహాయం చెయ్యాలి, దయచేసి మాకు సహాయం చెయ్యండి అయ్యా అని ఊరి పెద్ద ఆ ముసలి మంత్రగాడిని అడుగుతూ ఉన్నాడు. ఆ మాటలు విన్న ఆ ముసలి మంత్రగాడు ఒక్కసారిగా వాళ్ళతో ఇలా అంటూ ఉన్నాడు, నాయనా, మీ ఊరికి వచ్చిన కష్టం, మీ ఊరికి పెట్టిన ఆ పీడ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నేను మీ ఊర్లోనికి రావాలి. అంతకు మునుపు మీరు చేయవలసిన ఒక కార్యం ఒకటి ఉంది. ఏ సమస్యకైనా సరే తొలి మెట్టు మీ ఊరిలోనే జరుగుతూ ఉంది. ఆ వ్యక్తిని ఎవరో మీరు కనిపెట్టగలిగితే ఖచ్చితంగా ఈ సమస్యకు ఒక పరిష్కారం మనం కనుక్కోగలుగుతాం. ఇక పిశాచి అంటావా, ఆ పిశాచిని బంధించగలిగే శక్తి నా దగ్గర ఉంది. ఆ పిశాచి మీరు ఎక్కడ చూశారో ఆ ప్రదేశాన్ని ఒక్కసారి నాకు చూపిస్తే చాలు, ఆ పిశాచిని బంధించి పూర్తిగా తరిమి కొట్టగల శక్తి నాకు ఉంది. కానీ నా ప్రేతాత్మ కమండలం ఇప్పుడు ఒక భయంకరమైన అడవి లోయల్లో అడవి మనుషులు నివసించే గ్రామంలో ఒక దగ్గర భద్రపరిచి ఉంది. ఆ మంత్రదండాన్ని తీసుకుని రావాలి. అలా తీసుకొని వస్తే ఖచ్చితంగా మీ ఊరికి ఉన్న సమస్యను నేను పరిష్కరించగలుగుతాను
అని
ఈ యొక్క ముసలి మంత్రగాడు వారిద్దరితో చెప్పాడు. ఆ మాటలు విన్న ఈ వ్యక్తి ఆశ్చర్యపోయి ఇలా అంటూ ఉన్నాడు.
అయ్యా మంత్రాల తాత, అదేంటి మీ మంత్రదండం మీ దగ్గర లేకపోవడం ఏంటి? అయినా మీరే కదా మంత్రాలు చదివి దెయ్యాన్ని బంధిస్తారు. ఇక మళ్ళా మంత్రదండం దేనికయ్యా? అయినా ఇప్పుడు ఆ అడవి మనుషులు ఉండే ప్రదేశానికి మేము ఎలా వెళ్ళగలం? మాకు అసలే చాలా భయంగా ఉంది. ఊళ్ళో చూస్తే పిశాచాలు దెయ్యాలు తిరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీరేమో అడవి మనుషుల దగ్గరికి వెళ్ళమంటున్నారు. నాకు ఇదంతా ఏదో భయంగా ఉందయ్యా. అయ్యా, ఇంకొక మార్గం ఉంటే చెప్పండి అయ్యా
అని ఆ వ్యక్తి ఆ మంత్రాల తాతతో చెబుతూ ఉన్నాడు. ఆ మాటలు విన్న ఆ మంత్రాల తాత, చూడు, నా చేతిలో మంత్రదండం ఉన్నంత మాత్రం మాత్రమే నా మంత్రాలు ఇతరులపైన పనిచేస్తాయి. లేకపోతే నేను మట్టి మనిషితో సమానం. నా మంత్రదండం నాకు తెచ్చి ఇవ్వగలిగితే ఖచ్చితంగా అది మీకు సహాయం చేయగలుగుతాను. అంతేకాదు, ఇకపై ఎప్పుడూ మీ ఊళ్ళోనికి భూత ప్రేత పిశాచాలు కూడా ప్రవేశించలేకుండా ఒక రక్షావలయాన్ని కూడా ఏర్పరచగలుగుతాను. అంతవరకు మాత్రం నేను మీకు ఎటువంటి సహాయం చేయలేను. మీరు ఖచ్చితంగా నా మంత్రదండాన్ని తీసుకురాగలిగితే నేను మీకు సహాయం చేయగలుగుతాను. ఈ అడవికి దూరంగా సముద్ర అంతర్భాగంలో పద్నాలుగు మైళ్ళు ప్రయాణించిన తర్వాత ఒక దీవికి వస్తుంది. ఆ దీవిలో ఒక భయంకరమైన గృహ ఉంటుంది. ఆ గృహకి కొందరు ఆది మానవులు, నరమాంసకులు రక్షణ.